పార్టీలో చేరిన పని మాత్రం మానలేకపోతున్నారు ప్రశాంత్ కిషోర్. జేడీయూలో చేరి నాలుగు నెలలు దాటినా సెపాలజీ మాత్రం కంటిన్యూ చేస్తున్నారు. అదే వరుసలో chandrababu మీద అద్దిరిపోయే లెక్క కూడా చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ తరఫున మోడీ లీడర్గా ఉండే అవకాశం ఉంది అంటూనే ఓ కండిషనల్ క్లాజ్ పెట్టారు. ఇటువైపు కనుక chandrababu ఉంటే అంటూ కొత్త ఈక్వేషన్ ప్రపోజ్ చేశారు. chandrababu ఢిల్లీ టూర్ జరుగుతున్న సమయంలో పీకే ఇచ్చిన ఎనాలిసిస్ ఢిల్లీ లెవెల్లో ఉందిప్పుడు. chandrababu కనుక విపక్షాల వైపు నిలబడితే బలం వేరుగా ఉంటుంది, బలగం పెరుగుతుంది. ఆల్రెడీ ఆ ప్రభావం కనిపిస్తోంది. ఓసారి వెళ్ళి ఇరవై మూడు పార్టీలను ఒక్క వేదిక మీదకు తెచ్చాడో లేదో, రేపు నా దీక్షకి కూడా మీరు రావాల్సిందే అంటూ కేజ్రీవాల్ పట్టు పట్టేశారు. అది ఎఫెక్ట్ అలా ఉంటుంది. మరి పీకే చెబుతున్నది కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. chandrababu కనుక ఇలాగే విపక్షాలను ఏకం చేస్తూ ఉంటే మోడీకి నష్టమే అనేశారు. బాబు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. అన్ని పార్టీలను ఒక్క చోటికి తేవడం, ఇదే ఒత్తిడి కొనసాగించడానికి యాక్షన్ ప్లాన్ ఎప్పుడో సిద్ధం. అందుకే అమరావతిలో చివరి విడత ధర్మ పోరాట దీక్ష చేస్తా అన్నారు కదా, అది కూడా అందుకే. బెంగళూరులో, లక్నోలో, రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో కూడా ఇలాంటి విపక్ష ఐక్య ప్రదర్శన ఉంటుంది అంటున్నారు. ఈ వరుసను చూస్తే chandrababu ఊపు కొనసాగుతుంది కన్ఫర్మ్. అయితే మోడీ మోడీ పరిస్థితి ఏంటి, ఎందుకు కష్టం, కారణాలు కూడా చెప్పాడు పీకే. విపక్షాల ఓట్లు చీలికతో ఇప్పటి వరకు లాభపడిన బీజేపీ ఇక కొత్త ఓటు బ్యాంక్ పెంచుకోవడం మీద దృష్టి పెడితే బెటర్ అన్నారు. కానీ పెంచుకునే సమయం కానీ అవకాశం కానీ రెండూ లేనప్పుడు ఇప్పుడు అందుకే మోడీకి గడ్డుకాలం మొదలైంది అని తేలిపోతోంది ఖాయంగా. మరో మాట ప్రశాంత్ కిషోర్ చాలా నిక్కచ్చిగానే అంచనా వేసి చెప్పారు. ఎందుకంటే తన బాస్ బీహార్ సీఎం నితీష్ కుమార్కి కూడా అవకాశాలు లేవన్నారు. ఢిల్లీ స్థాయిలో నితీష్ చేసేది ఏమీ ఉండదని తేల్చేశారు. అంటే పీకే అంచనా నిజం కావడం పక్కా అని అనుకోవాలి. మరి మోడీకి మే నెలాఖరు వరకు ఇక నిద్ర పట్టదు, ఆ తర్వాత అలవాటైపోద్ది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో మర్చిపోకండి.